ఎండాకాలం వచ్చేసరికి అందరికీ పెద్దగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే హీట్ స్ట్రోక్స్ అనమాట. ఈ heat stroke అనేది ఇంపార్టెంట్ ఏంటి ఎందుకు అని అంటే, బేసికల్గా బయట టెంపరేచర్స్ మన ఎక్కువ కావడం వల్ల మన టెంపరేచర్ దాన్ని కంపెన్సేట్ చేసుకోవడానికి ఒక స్వెట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంటుంది. స్వెట్లో ఏముంటుందంటే వాటర్ ప్లస్ సాల్ట్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. మన బాడీ టెంపరేచర్ని బయట టెంపరేచర్కి అడ్జస్ట్ చేసుకోవడానికి, కూల్ చేసుకోవడానికి మన బాడీ స్వెట్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. అది ప్రొలాంగ్గా ప్రొడ్యూస్ చేయడం వల్ల లోపల వాటర్ లేకపోవడం, మన బాడీ లోపల డిహైడ్రేషన్ కావడం వల్ల, సాల్ట్స్ లేకపోవడం వల్ల మన బాడీ లోపల ఆ చేంజెస్ రావడం వల్ల that causes the heat stroke అనేది మనకు వస్తుంది అన్నమాట. అదే ఎప్పుడు heat stroke అనేది మనం చెప్తాము అని అంటే, మెయిన్గా temperatures more than 50 degrees, 45 degrees ఉన్న, ప్రొలాంగ్ ఎక్స్పోజర్ ఉన్న సన్ లోపల, ఇంట్లో ఉన్నా కూడా, చాలామందికి ఇంట్లో ఉంటే ఏం కాదనుకుంటా, ఇంట్లో ఉన్నా కూడా ఫ్యాన్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకు డీహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ వల్ల మనకు heat ఎగ్జాషన్ వస్తూ ఉంటుంది. ఈ heat ఎగ్జాషన్ ఎట్లా మనం కనిపెడతామని అంటే, పేషెంట్కి, ఒక పర్సన్కి ఆకలి తగ్గిపోవడము, చిరాకు పడడము, చెమట ఎక్కువ రావడము, తర్వాత కాలు చేతులు లాగడము, జ్వరం రావడం. జ్వరం కూడా ఎట్లా అంటే మోర్ దెన్ 104 డిగ్రీస్ వస్తేనే దాన్ని heat ఎగ్జాషన్, heat stroke అనేది కన్సిడర్ చేస్తాం అనమాట. సో మనం ఇంట్లో తీసుకోవాల్సిన ఫస్ట్ జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఆ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఆ ఫ్యాన్ కానీ లైట్ కానీ తీసి డార్క్ రూమ్లో పెట్టేసి చల్లటి తడి బట్టతోని ఒళ్ళంతా తుడవాలి. ఆ తర్వాత కొన్ని అనే ఒక పర్సన్ వాటర్ తీసుకునే స్టేజ్లో ఉంటే వాటర్ తీసుకోవాలి, లేకపోతే ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చేసేయాలి. మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఐవీ ఫ్లూయిడ్స్ అనేది ఇస్తామన్నమాట. ఐవీ ఫ్లూయిడ్స్ ఏంటంటే మన బాడీ లోపల ఆ లవణాలు రావడానికి, వాటర్ రావడం, ఫ్రీ వాటర్ రావడానికి మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని పేషెంట్ని నార్మల్ తీసుకొస్తాం. ఈ కండిషన్స్ రాకుండా మేము ఇంట్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే ఫస్ట్ థింగ్ మీరు చేసుకోవాల్సింది ఏంటంటే 11 to 3 బయటికి వెళ్ళకపోవడం, లిమిటేషన్ తీసుకురావడం, లైట్ కలర్ బట్టలు వేసుకోవడం, కాటన్ టైప్ బట్టలు వేసుకోవడం, ఇంట్లోనే ఎక్కువసేపు ఉండడం జాగ్రత్తలు. దాంతోపాటు ఫ్రీక్వెంట్గా వాటర్ తీసుకోవడం, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొని ఆల్కహాల్ ఇట్లాంటివి ఏం తీసుకోకుండా ఉంటే డీహైడ్రేషన్ ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. మనం ఎక్కువ స్పెషల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరంటే చిన్న పిల్లలు మరియు ముసలి వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్. ఆ పెద్దవాళ్ళు ఇద్దరు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం అయితే చాలాగా ఉంటుంది. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, అన్నికన్నా ఇంపార్టెంట్ అండ్ ప్రయర్ థింగ్ ఏంటంటే be safe in the home and light colours వేసుకోవాలి బట్టలు, కాటన్ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ వేసుకోవాలి అండ్ వాటర్.